నవ్వుతుంది. అయితే ఆ పక్క ఆ పక్క జర
తుడుచుకుంటున్నాడు.
ఇక్కడ నిలబడొస్తారు నర్సులు.
ఇట్లా కట్టుకో.
కప్పుడే ఫోటోలు మంచి యాంగిల్ తీయాలి.
Double one zero double double six.
కట్టుకున్నాక దించండి.
ఏ
ఫేస్ కట్టుకోమా.
ఫేస్ ఫేస్ కవర్
ఫేసే కనిపించింది సార్ వాళ్ళు.
ఎంత స్టార్ట్? ఒక పది నిమిషాలలో పెడతాం.
సార్
ఇగో తమ్ముడు, నువ్వు కూడా తీ వీడియో నీ దాంట్లో.
సార్ లైట్
కొంచెం రండి, ఇక ఇక్కడ నేను పంపిస్తాను, నేను వీడియో ఇప్పుడే పంపిస్తాను.
వెనక లైట్, వెనక లైట్ బంద్ చేయండి. గా లైట్, గా లైట్. అది కాదు, ఇది వస్తుంది, అది వెనక.
నమోదు చేసినాము. అతను అక్కడ నుంచి అబ్స్కాండ్లో ఉన్నాడు, పరారీలో. అతన్ని కూడా త్వరలో పట్టుకొని గౌరవ స్థానంలో హాజరుపరుస్తామని తెలి తెలియపరుస్తున్నాము. ఈరోజు తూప్రాన్ పట్టణములో నమ్మదగిన సమాచారం మేరకు మేము మరియు మా సిబ్బందితో కలిసి తూప్రాన్ పట్టణములో అక్కడ వేచి ఉండగా, అంటే ఇది మా ఇది ఆదేశం అంటే మా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ జి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు డిప్యూటీ గారి ఆదేశాల మేరకు తూప్రాన్ పట్టణంలో గంజాయి అక్రమంగా అమ్ముతున్నారనే సమాచారం మేరకు మేము మా సిబ్బందితో కలిసి అక్కడ వెళ్ళి చూడగా తూప్రాన్ పట్టణంలో ఒక చౌరస్తా, తూప్రాన్ నుండి నర్సాపూర్ వచ్చే చౌరస్తా దగ్గరలో ముఖాం సి ముఖాన్ షా అనే వ్యక్తి మరియు అతనితో పాటు ఎస్ నరసింహులు వాళ్ళు కలిసి గాంజాయి అమ్ముతున్నారు. మేము మా సిబ్బందితో కలిసి వాళ్ళను చుట్టుముట్టి ముఖాన్ షా అమ్మే ముఖాం షా అనే వ్యక్తిని పట్టుకొని అతని దగ్గర దగ్గర ఒక ప్లాస్టిక్ సంచిలో కవర్లో చూడగా అందులో దాదాపుగా ఒక్క కిలో మూడు వందల గ్రాముల డ్రై ఎండు గంజాయి కలిగి ఉన్నది. మేము మరియు మా సిబ్బందితో కలిసి అట్టి వ్యక్తిని పట్టుకొని చుట్టుముట్టి పట్టుకొని అతన్ని మా స్వాధీనంలో తీసుకున్నాము. తదుపరి అట్టి వ్యక్తి ఈ గాంజాయిని ఎవరిదని అడగగా అతని ఈ గాంజాయి మేమే హైదరాబాద్ నుంచి తెచ్చి తూప్రాన్ పట్టణంలో అమ్ముతున్నామని తెలిపినారు. ఇలా గంజాయి అమ్మడము, రవాణా చేయడము, అమ్మడము చట్టవిరుద్ధ చట్టవిరుద్ధ నేరమని తెలిపి అతనిని పట్టుకొని మా మా కస్టడీలో తీసుకొని ఎక్సైజ్ స్టేషన్ నర్సాపూర్ నందు హ్యాండ్ ఓవర్ చేసినాము.